నెల్లూరు జిల్లా సైదాపురం మండలం లీజులు ముగిసిన మైన్లలో అక్రమ మైనింగ్ జరిగిందని, గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతులు లేవని వచ్చిన ఫిర్యాదు మేరకు సర్వే చేపట్టిన నెల్లూరు RDO నాగ సంతోషిని అనుష. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో లీజులు ముగిసిన గ్రీన్ ట్రిబ్యునల్ అనుమతులు లేవని జయలక్ష్మి, సిద్ధి వినాయక, శోభారాణి, శ్రీనివాస్, పద్మావతి, కనకదుర్గ వైన్లు అక్రమ మైనింగ్ చేస్తున్నారంటూ వైసీపీ మాజీ జడ్పీటీసీ పొట్టెల్ల శిరీష ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ మైన్లలో సర్వే చేసేందుకు నెల్లూరు రూరల్ RDO NS Anusha, జిల్లా మైనింగ్ అధికారులు, సైదాపురం ఎంఆర్ఓ సుభద్ర, మరికొంతమంది అధికారులు సర్వే చేస్తున్నారు.
చేశారని డీడీ గారు 4,46,710 మెట్రిక్ టన్నులు ఇల్లీగల్ ఇక్కడ మెటీరియల్ తరలించారని 55 కోట్ల రూపాయలు డీడీ గారే దీనికి ఫైన్ వేశారు మేడం. 50 సంవత్సరాలు పూర్తి అయిపోయింది మేడం దీనికి. ఇక మైన్ ఓనర్కి దీనికి సంబంధం లేదు మేడం. ఎవరు బట్టి వాళ్ళు ఇల్లీగల్గా
అమ్మా, ఇది చూడండి ఒకసారి.
మీరు ఇచ్చిన రిపోర్ట్ డిమాండ్ నోటీస్ ఇచ్చారు, షోకాజ్ నోటీస్ ఇచ్చారు మేడం.
మరి వచ్చారా షోకాస్కి? షోకాస్కి రిప్లై ఇస్తే సాటిస్ఫై అవ్వకుండా డిమాండ్ ఇచ్చారా?
55 కోట్లు ఫైన్ ఉంది మేడం. 4 లక్షల టన్నులు ఇల్లీగల్గా ఎత్తేసారు మేడం.
మా మీ మేనేజరే.
అంటే ఎప్పటి నుంచి ఏమీ లేదు మేడం. ఈ 50 సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి అన్నీ మామూలుగా అయితే ఐబీఎం రూల్ ప్రకారం ఆక్షన్ పెట్టాలి మేడం. వీళ్ళు ఆక్షన్ కూడా పెట్టకుండా ఇలాగే ఉంచి మైనింగ్ చేస్తున్నారు మేడం.
మేనేజర్ ఎవరైనా అడగండి. లాస్ట్ టైం పోలీసు వాళ్ళు వచ్చారు కదా, అందుకనే చెప్పాను ఆఫీస్ దగ్గరే ఉండండి. నేను తిరిగి ఎలానో అక్కడి నుంచే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.